నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. మా దగ్గర వచ్చేసి ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, వృద్ధులకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. దీనితో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ అనేవి ఉంటాయి మా దగ్గర. మగవాళ్ళకు వచ్చేసి male patient care taker jobs అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తున్నారు. మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలంటే మాత్రం ఒక సమయం అనేది ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తే మాత్రం ఫోన్ కలవదు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మీరు ఫోన్ చేసినప్పుడు మా ఆఫీస్ నెంబర్ ఖచ్చితంగా కలుస్తుంది. ఒకవేళ బిజీ వస్తే మాత్రం ఒక పది పదిహేను నిమిషాలు ఆగి ట్రై చేయండి. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తుంటారు. రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా వీడియో చివరి వరకు చూడండి. ఫోన్ నెంబర్లు కూడా చెప్తాను. ప్రస్తుతానికైతే మన దగ్గర వర్క్ చేస్తున్నటువంటి ఒక కేర్ టేకర్ ఉన్నారు. తను వర్క్ చేస్తున్నది మన దగ్గర టూ మంత్స్ నుంచి. ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం మా సర్వీస్ ఏ విధంగా ఉంటుంది, ఆవిడ ఏ ఏ డ్యూటీకి వెళ్ళారు, అక్కడ ఏమేమి వర్క్ చేశారు ఏంటనేది. ఎందుకంటే చాలా మంది ఫోన్లు చేసి మీ దగ్గర ఏమేమి వర్క్ ఉంటుంది ఏంటి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని కూడా అడుగుతున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా మా దగ్గర ఏమేం పనులు ఉంటాయి ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
మంజుల.
పట్టుకోది మంజుల.
మంజుల.
మీరు మా దగ్గరికి ఏ ఊరు మీది?
మాది వరంగల్ దగ్గర నల్లవెల్లి.
నల్లవి. మీరు మా దగ్గరికి వర్క్ కోసం వచ్చారు కదమ్మా. మీరు రాకముందు మా నెంబర్ మీకు ఎవరు ఇచ్చారు ఏంటి?
యూట్యూబ్లో చూసి వచ్చా.
యూట్యూబ్లో చూసి వచ్చారు. మీరు అంతకుముందు మా దగ్గరికి రాకముందు ఇంటికాడ ఏమైనా వర్క్ వెళ్ళేదమ్మా?
చిన్న చిన్న పనులు చేసా, వ్యాపారం చేసుకునేది.
వ్యాపారం చేసుకున్నారు.
కానీ ఇక నాకు అది నడవక ఇది చూసి ఇది చేద్దామని వచ్చిన, మంచిగా ఉన్నదని.
ఓకే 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 ఓకే. ఇప్పుడు మా దగ్గరకు వచ్చి ఎన్ని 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 రోజులు అవుతుంది మీరు?
రెండు నెలలు అవుతుంది, టూ మంత్స్ అవుతుంది.
టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళారు కదా, డ్యూటీకి ఏ డ్యూటీకి వెళ్ళారు మీరు?
ఫస్ట్ ఆసరాకు వెళ్ళిన ఒక అమ్మకి, ఆడ నెల రోజులు చేసా పేషెంట్.
ఓకే ఓకే. అంటే పేషెంట్ కేర్ టేకర్.
ఆడ నెల రోజులు చేసిన, మళ్ళీ వచ్చి ఒక చిన్న పాపకి రెండో నెల మళ్ళీ చిన్న పాపకి చేసిన.
పాపను బేబీ కేర్కి వెళ్ళావు. అంటే ఇప్పుడు నువ్వు పెద్దవాడి దగ్గరికి వెళ్ళావు కదమ్మా, అక్కడ ఏమేమి వర్క్ ఉండేది? పని
ఒక ఆమెను చూసుకోవడం, స్నానం పోయడం, బట్టలు మారవడం ఆమె పనే, ఇంకేం పని చెప్పలే.
ఆమె పని.
బాగానే ఉంది.
అక్కడ బాగానే ఉంటుంది. ఇప్పుడు ఫుడ్ అవి ఇప్పుడు మీరు ఆ పెద్దవాడి దగ్గరికి వెళ్ళారు కదా, అవి ఏమైనా ఏరియా తెలుసా? ఏరియా పేర్లు?
వ్యాపారాలు వ్యాపారాలు.
యాప్రాల. ఓకే. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళారు కదా, అక్కడ అంటే మీరు ఇద్దరు ఇద్దరే ఉండేవాళ్ళ? పెద్దవాడు నువ్వు ఇద్దరే ఉండేరా?
ఆహా, వాళ్ళ కోడలు, వాళ్ళ మనవడు, మనవరాలు, నేను, నలుగురు.
నలుగురు ఉండేవాళ్ళు. పెద్దవాడిని ఆవిడకి సంబంధించిన పనులు ఏమైంది ఆవిడకి?
ఇక ఆమె సంబంధించిన పనులు నాకు. వన్
ఏమైంది అంటే వయసు పెద్దగా అవడం వలన?
పెద్దగా అయింది ఆమె, కొంచెం నడవ కొంచెం నడుస్తుంది, కాకపోతే స్నానం పోసుకోవడం రాదు. ఆ స్నానం పోయించి బట్టలు వేయడం, ఆ బట్టలు ఉతుకోవడం ఆమె పని, ఇంకా వేరే పని ఏం చెప్పలేదు.
Okay okay.
బాగానే ఉంది అది.
Second duty second duty వెళ్ళావు కదా?
సెకండ్ డ్యూటీ చిన్న పాప పోయినా, పుట్టిన పాపకు.
పుట్టిన పాప ఎన్ని ఎన్ని నెలల పాప?
నేను పోయినప్పుడు రెండు రోజుల పాప
రెండు రోజుల పాప.
హాస్పిటల్కి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు చిన్న పిల్లలకి సంబంధించింది నలుగు పెట్టడం, మసాజ్ చేయటం, స్నానం చేయడం.
స్నానం చేయడము అవన్నీ చేసిన.
ఇప్పుడు మీరు అక్కడ ఇక్కడ టూ మంత్స్ చేసుకున్నారు కదమ్మా, టూ మంత్స్ చేసుకున్నారు కాబట్టి మీ మా దగ్గర మీకు సాలరీ విషయంలో అలా ఏమైనా ప్రాబ్లం ఉన్నదా?
అయ్యి అదేం లేదు, అదేం లేదు.
అలా ఏం లేదా? ఓకే. ఇప్పుడు మీరు వర్క్ కోసం అక్కడ నుంచి ఇంత దూరం వచ్చారు కదా, ఇక్కడ నుంచి ఎలా అనిపిస్తుంది అంటే మీరు ఇంటికాడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇప్పుడు మా దగ్గరకు వచ్చి మీరు డ్యూటీ చేసుకున్నారు టూ మంత్స్, ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది.
Service food food correct time to time పెట్టేవాళ్ళ?
food కూడా టైం టు టైం, ఫుడ్లో కూడా ఏం ప్రాబ్లం లేదు, బాగానే పెట్టిళ్ళు.
ఫుడ్ కోసం ఏం ప్రాబ్లం లేదు.
ఇక లేదని ఒకసారి ఆఫీసుకు ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా వచ్చిన వాళ్ళని మాత్రం మంచిగా అరుచుకోవాలని ఆ సార్ ఫోన్ చేసిండు.
ఓకే.
ఫోన్ చేస్తే వాళ్ళు బాగానే పెట్టిళ్ళు.
బాగానే పెట్టారు. ఇంకొకటి, ఇప్పుడు సాలరీ ఎంత ఇస్తున్నారు మా దగ్గర?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు. అంటే టైం టు టైం సాలరీ ఉంటుందా? మంత్ నెల నెల ఇచ్చేస్తారు.
నెలకు నెల, నెలకు నెల శాలరీ కరెక్ట్ వస్తుంది, ఏం లేదు.
సాలరీ సాలరీ విషయంలో అయితే ఏ ప్రాబ్లం లేదు, ఏం లేదు. ఇంకొకటి, ఇప్పుడు మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వరంగల్ మీది?
మాది వరంగల్.
ఆ వరంగల్. మా దగ్గర ఏమేమి డ్యూటీలు ఉంటాయి ఆడవాళ్ళకి?
ఆడవాళ్ళకి ఈ ఆసరాది ఉంటుంది, పిల్లలది ఉంటుంది, వంట ఉంటుంది, ఇంటి పని ఉంటుంది, ఇవన్నీ తెలుసుకొని వచ్చినాం.
మీరు దీ దీంట్లో మీరు రెండు డ్యూటీలకు వెళ్ళారు, బేబీ కేర్ వెళ్ళారు, పేషెంట్ కేర్ వెళ్ళారు.
రెండు డ్యూటీలకు పేషెంట్ కేర్కి వెళ్ళాను. రెండు డ్యూటీలు చేశాను.
ఓకే. ఇప్పుడు మీరు టూ మంత్స్ ఇక్కడ వర్క్ చేసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నారు కదా, మళ్ళీ ఎప్పుడు వస్తారు?
మళ్ళీ ఒక నా పది రోజులకు వస్తా.
పది రోజులకి వస్తారు. ఓకే. ఇంకొకటి, ఇప్పుడు మన దగ్గర ఏంటంటే చాలా మంది వర్క్ కోసం వస్తున్నారండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక వారం పది రోజులు అలా ఏదో చూసి వద్దాం అన్నట్టుగా వచ్చి వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళకి మేము జాయిన్ కూడా చేసుకుంటలేము. ఇప్పుడు మీరు మేము మా దగ్గర ఇక్కడ కండిషన్ ఉంటుంది కదా, మీకు ఏమని చెప్పి పెట్టామో మేము, మీరు డ్యూటీకి పంపించేటప్పుడు ఎన్ని నెలలు ఖచ్చితంగా చేసుకోవాలి ఇక్కడ ఏంటనేది ఎలా ఏమైనా అగ్రిమెంట్ చెప్పాము కదా, ఎలా ఉంటుంది?
బాగానే ఉంది.
అలా కాదు, నేను అనేది ఏంటంటే టూ మంత్స్ ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పాము కదా, ఆ ఆ సంగతే నేను చెప్తున్నా ఒకసారి, ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పు నీ నీ స్టైల్లో నువ్వు.
చేసుకోవాలని చెప్పారు. అదే రెండు నెలలు చేయాలి, నెల నెల పదిహేను రోజులు అంటే మాత్రం కుదరదు, ఖచ్చితంగా రెండు నెలలు చేయాలి. చేస్తేనే మీకు మళ్ళీ పోవాలంటే పోవచ్చు, రావచ్చు అని.
పంపిస్తాం. మీ ప్లేస్లో ఇప్పుడు మీరు ఒక కాడ ఉంటే మీ ప్లేస్లో వేరే మనిషిని పెట్టి పంపించడం జరుగుతుంది.
పంపించిన
కానీ వచ్చే వాళ్ళైతే టూ మంత్స్ ఖచ్చితంగా చేసుకోవాలి. మళ్ళీ మధ్యలో వెళ్ళిపోతాము అట్లా అంటే మాత్రం పంపిణీకి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్ ఇంటికి పంపిస్తాము, అలవాటు అవ్వడానికి కనీసం ఒక పది పదిహేను రోజులు పడుతుంది.
అవుతుంది,
ఇంకో పది పదిహేను రోజులకి వెళ్ళిపోతామంటే అలా ఎంతమంది మనం మారుస్తారు వాళ్ళు కదా.
మారలేరు.
అందుకోసమని మీరు అక్కడ నుంచి వచ్చారు, ఇక్కడ టూ మంత్స్ చేసుకున్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చే వాళ్ళకి ఏం ధైర్యం చెప్తారు? ఎందుకంటే కొంతమంది ఏమని భయపడుతున్నారంటే సర్వీస్ ఎలా ఉంటుందో ఏమో, బాగుంటుందా బాగుంటుందా, కరెక్ట్ టైం టు టైం జీతం ఇస్తారా ఇవ్వరా అనే భయం ఉంటుంది ఎవరికైనా.
నేను ఆ భయంతో వచ్చిన, కానీ ఇక్కడికి వచ్చినాక ఆ భయం అనేది క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
అయితే ఆ వచ్చి నేను డ్యూటీకి ఎక్కదా కూడా నాకు మనసులో భయం ఉన్నది, ఏం పని చెప్తారో, శాలరీ ఇస్తారో ఇయ్యరో, మనకు తెలియని కాడికి వచ్చినాం, యూట్యూబ్లో చూసి వచ్చినాం కదా, అది ఎట్లుంటుందో ఎట్లుంటుందో అని భయపడి వచ్చిన.
భయం ఉన్నది. అవునవును, కొంచెం దగ్గర.
కానీ వచ్చి నాలుగు రోజులు డ్యూటీకి ఎక్కినాక నాకు డౌట్ క్లియర్ అయింది, నాకు చేసినా చేయాలనిపిస్తుంది,
ఓకే ఓకే ఓకే. సాలరీ గురించి అయితే ఏం ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం లేదు.
ఎందుకంటే కొంతమంది కొన్ని కొన్ని ఆఫీసులలో కూడా ఎలా ఉందంటే పాపం రెండు నెలలు మూడు నెలలు అంతా చేస్తారు, చేసిన కాడ జీతం ఇయ్యక సగం జీతాలు ఇచ్చి అట్లా ఇబ్బంది పెడుతున్నారు. అందుకోసం మనకు దగ్గర అలాంటి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా?
ప్రాబ్లం ఏం లేదు,
ఇప్పుడు మా సర్వీస్ గురించి ఏం చెప్తావు? గుడ్ ఉందని చెప్తావా, బ్యాడ్ ఉందని చెప్తావా, ఏమని చెప్తావు?
గుడ్ ఉన్నదనే చెప్తా, గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. చేసుకుంటోళ్ళకు చేసి రావచ్చు, చేసుకోవచ్చు, హ్యాపీగా పోవచ్చు.
పోవచ్చు. సాలరీ మాత్రం కరెక్ట్ టైం.
కరెక్ట్ టైంకు, కరెక్ట్ టైంకు ఉంటుంది.
సరే, ఓకే అమ్మా, కూర్చోండి అక్కడ. అదండి వాళ్ళది వచ్చేసి వరంగల్. తను మా దగ్గర స్టార్టింగ్ తను కూడా ఇలాగనే యూట్యూబ్లల్లో వీడియో పెట్టినప్పుడు చూసి తను కూడా మన దగ్గరికి రావడం జరిగింది. తను కూడా టూ మంత్స్ అయింది, కొత్త ఆవిడే వర్క్ చేసుకున్నారు. తను వర్క్ చేసుకుని వెళ్తున్నారు. మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఒక వారం పది రోజులు ఉండి మళ్ళీ వచ్చేస్తారు. సాలరీ కూడా టైం టు టైం ఇస్తాము. సాలరీ విషయంలో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే మా దగ్గర ఉండే వర్క్స్ మాత్రం ఒకవేళ మీరు వెళ్ళే కాడ డ్యూటీల దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రం రీప్లేస్మెంట్ మీ ప్లేస్లో వేరే మనిషిని అన్న పంపిస్తాం. ఫుడ్ విషయంలో కానీ మీకు అక్కడ ఏమైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఎప్పటికప్పుడు మాట్లాడతాము. మీకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది. రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం చిన్న పిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్ టేకర్ లాగా పంపిస్తాం. అదే కొంచెం మరీ చిన్న పిల్లలు, మంత్స్ పిల్లలు, లేదు అంటే వీక్ మనకు వారం రోజుల పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు వాళ్ళకైతే కొంచెం పెద్దవాళ్ళని పంపించడం జరుగుతుంది. వాళ్ళకన్నీ తెలుస్తుంది కాబట్టి. పేషెంట్ కేర్కి కావచ్చు, దానితో పాటు ఇంటి పనికి వంట పనికి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే డ్యూటీలు అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం మీకు సంబంధించిన మీరు డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకొని రండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ తెచ్చుకుంటున్నారు, కొన్ని కొన్ని తీసుకొని రావటం లేదు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తే మా ఆఫీస్ వాళ్ళు మీతో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకొని రావాలి ఏంటనేది పూర్తిగా సమాచారం ఇస్తారు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మీరు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది. మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు ఫస్ట్ ఫోటో మీ ఆధార్ కార్డు పంపిస్తే దానికి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు వాట్సాప్ నుంచి ఫోన్ కలవకుంటే మాత్రం డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది, ravinayak services. అక్కడి నుంచి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. వచ్చేటప్పుడు ఏపీ నుంచి వచ్చినా, లేదు అంటే తెలంగాణ వేరే వేరే జిల్లాల నుంచి వచ్చినా సరే ఖచ్చితంగా కాల్ చేయండి. మీకు ఏమైనా అడ్రస్ డౌట్ ఉన్నా చెప్తారు. మీకు హైదరాబాద్లో ఎక్కడ దిగాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి, మా ఆఫీస్ ఎక్కడ ఉంటుందని టోటల్గా చెప్తారు. కాబట్టి మా ఆఫీస్కి రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. రెండు నెంబర్లకి వాట్సాప్ ఉంటుంది. నార్మల్ కాల్ కలవకుంటే మాత్రం వాట్సాప్ కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, double nine four nine zero nine four six zero seven. ఈ రెండు నెంబర్లలో మీరు ఏ నెంబర్కి సంప్రదించినా సరే మా వాళ్ళు మీతో మాట్లాడడం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి.